ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సకల వేద శాస్త్ర పురాణాల సారమంతా నిక్షిప్తమై ఉన్న పరమ పవిత్రమైన వాంగ్మయం శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం. మనలో చాలామంది ప్రతిరోజు ఎంతో భక్తితో ఈ స్తోత్రాన్ని పారాయణ చేస్తూనే ఉంటాం. కేవలం పఠించడం వల్ల కూడా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది అనడంలో ఎటువంటి సందేహమూ లేదు. కానీ మనకు తెలిసిన భాషలో మనం ఒకరితో మాట్లాడితే ఆ అనుభూతి ఎలా ఉంటుందో, అలాగే ఆ నామాల అర్థాన్ని తెలుసుకొని పఠించినప్పుడు ఆ తల్లితో మనకు ఒక గాఢమైన అనుబంధం ఏర్పడుతుంది. అర్థం తెలిసి పఠించినప్పుడు మన ఏకాగ్రత కూడా పెరుగుతుంది. ఆ తల్లి దివ్య రూపం మన కళ్ళ ముందు కదలాడుతుంది. అందుకే ఈ స్తోత్రాన్ని కేవలం చదవడమే కాకుండా అందులోని అంతరార్థాన్ని లోతుగా అర్థం చేసుకోవాలనే చిన్న ప్రయత్నమే ఈ ప్రయత్నం. ఈ క్రమంలో నేను ప్రతి 5 శ్లోకాలను ఒక విభాగంగా తీసుకొని సరళమైన రీతిలో మీ ముందుకు తీసుకురావాలని సంకల్పించాను. అయితే అమ్మవారి తత్వం అనంతమైనది. ఆ తల్లి వైభవాన్ని వర్ణించడానికి సాక్షాత్తు వాగ్దేవతలే వేల నామాలు పలికారు. అంతటి అగాధమైన జ్ఞాన సముద్రాన్ని నా బోటి సామాన్యులు వివరించడం సాహసమే. అందువల్ల వీటి ద్వారా నేను చెప్పే వివరణలో ఏదైనా పొరపాట్లు దొర్లినా, పలకడంలో దోషాలు ఉన్నా అది నా అజ్ఞానంగా భావించి పెద్దలందరూ మన్నించాలని కోరుకుంటున్నాను. నా ఈ చిన్న ప్రయత్నం కేవలం మనందరం కలిసి ఆ అమ్మవారిని మరింత దగ్గరగా తెలుసుకోవాలనే ఉద్దేశంతో మాత్రమే చేస్తున్నది. భక్తుల హృదయాల్లో ఉన్న భావాన్ని మాత్రమే చూసే ఆ లలితా పరమేశ్వరి నా ఈ చిన్న ప్రయత్నాన్ని ఆశీర్వదిస్తుందని నమ్ముతున్నాను. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు మొదటి 5 శ్లోకాలలోని అద్భుతమైన భావాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బ్రహ్మాండ పురాణాంతర్గతమైన ఈ లలితా సహస్రనామ స్తోత్రాన్ని సాక్షాత్తు హయగ్రీవ స్వామి వారు అగస్త్య మహర్షికి ఉపదేశించారు. లోకంలో ఎన్నో స్తోత్రాలు ఉన్నప్పటికీ లలితా సహస్రనామాలకు ఉన్న ప్రత్యేకత అద్వితీయం. ఇందులో ఒక్కో నామము ఒక్కో శక్తివంతమైన మంత్రం. సాధారణంగా మనం భగవంతుని నామాలను స్మరిస్తాం. కానీ ఆ నామం వెనుక ఉన్న లోతైన అంతరార్థాన్ని, అమ్మవారి దివ్య సౌందర్యాన్ని, ఆమె మనకు ఇచ్చే సందేశాన్ని గ్రహించినప్పుడు ఆ పారాయణకు పరిపూర్ణత లభిస్తుంది. ఆ జ్ఞానాన్ని పంచుకోవడమే ఈ చిన్న ప్రయత్నం. ఈ మహాస్తోత్రాన్ని మనం ఒకేసారి అర్థం చేసుకోవడం కన్నా ఒక్కో మెట్టు ఎక్కుతూ అమ్మవారి రూపంపై మనసు నిలపడం శ్రేయస్కరం. అందుకే ప్రతి 5 శ్లోకాలను ఒక భాగంగా తీసుకొని ఆ తల్లి దివ్య స్వరూపాన్ని, ఆమె ఆయుధాల రహస్యాలను, ఆమె కరుణామయ హృదయాన్ని మనం దర్శించుకుందాం. ఈరోజు మనం మొదటి 5 శ్లోకాలలోని అద్భుతమైన భావాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర ప్రారంభంలో ఉన్న మొదటి 5 శ్లోకాలు అమ్మవారి దివ్య ప్రాదుర్భావాన్ని, ఆమె అసమాన సౌందర్యాన్ని మరియు భక్తుల పట్ల ఆమెకు ఉన్న అపారమైన కరుణను అద్భుతంగా ఆవిష్కరిస్తాయి.
శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. ఈ మొదటి శ్లోకంలో అమ్మవారిని శ్రీమాత అని సంబోధిస్తాం. ఈ సృష్టిలో జీవరాశి అంతటికీ ఆమె కన్న తల్లి. లోకంలోని తల్లులు కేవలం శరీరాన్ని ఇస్తే, ఈ జగన్మాత మనకు జన్మతో పాటు జ్ఞానాన్ని కూడా ప్రసాదిస్తుంది. ఆమె కేవలం తల్లి మాత్రమే కాదు, ఈ అనంత విశ్వాన్ని ధర్మబద్ధంగా పాలించే శ్రీ మహారాజ్ఞి. చిదగ్నికుండం నుంచి ఉద్భవించిన ఆ తల్లి మనలోని అజ్ఞానమనే చీకటిని తన జ్ఞానాగ్నితో దహింపచేస్తుంది. దేవతల కార్యార్థం అంటే మన హృదయాలలో ఉన్న రాక్షస ప్రవృత్తులను అంతం చేసి దైవత్వాన్ని నింపడానికే ఆమె ఆవిర్భవించింది. ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాసాఢ్య క్రోధాకారాంకుశోజ్వల అనే ఈ రెండవ శ్లోకంలో అమ్మవారి తేజస్సును వర్ణిస్తూ ఆమె ఉదయించే 1000 సూర్యుల కాంతితో సమానమైన ప్రకాశం కలదని తెలుసుకుంటాం. ఆమె నాలుగు చేతులలో ధరించిన ఆయుధాలు మన జీవితానికి దిశానిర్దేశం చేస్తాయి. ఆమె ధరించిన పాసం మన రాగద్వేషాలకు అంకుశం, మన క్రోధానికి సంకేతాలు. అంటే మనలోని అనవసరమైన కోరికలను, కోపాన్ని తన అదుపులోకి తీసుకొని మనల్ని సరైన మార్గంలో నడిపించే శక్తి ఆ తల్లికే ఉందని మనం ఇక్కడ గ్రహించాలి. మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల. ఈ మూడవ శ్లోకంలో అమ్మవారి ఆయుధాల విశిష్టత మరికొంత తెలుస్తుంది. ఆమె చేతిలోని చెరుకు విల్లు మన మనస్సుకు, ఆమె ధరించిన పంచబాణాలు మన 5 జ్ఞానేంద్రియాలకు సంకేతాలు. ఆమె దేహం నుండి వెలువడే ఎర్రని కాంతి కిరణాలు ఈ సమస్త బ్రహ్మాండాలను ముంచెత్తుతాయి. ఈ వర్ణన మన హృదయంలో అమ్మవారి దివ్యమైన తేజోమయమైన రూపాన్ని నిలబెట్టుకోవడానికి ఎంతో దోహదపడుతుంది. చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ కురువింద మణిశ్రేణి కనత్కోటీర మండిత. నాలుగవ శ్లోకంలో ఆమె సౌందర్య వర్ణన ప్రారంభమవుతుంది. అమ్మవారి కేశపాసం సంపెంగ, అశోక, పున్నాగ వంటి సుగంధ పుష్పాలతో అలరారుతూ ఉంటుంది. ఆమె ధరించిన కిరీటం పద్మరాగమణులు అంటే కురువిందమణుల కాంతితో దగదగలాడుతుంది. కస్తూరి తిలకం దిద్దిన నుదురుతో ఆమె జ్ఞానస్వరూపిణిగా దర్శనమిస్తుంది. అమ్మవారి ఈ మంగళకర రూపం మన సంసార తాపత్రయాలను పోగొట్టి శాంతిని ప్రసాదిస్తుంది. అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషక. ఐదవ శ్లోకం అమ్మవారి ముఖారవిందాన్ని అద్భుతంగా వివరిస్తుంది. అష్టమి నాటి చంద్రుని వలె ఆమె నుదురు ప్రకాశిస్తూ ఉంటుంది. ఆ చంద్రబింబం లాంటి ముఖంపై దిద్దిన కస్తూరి తిలకం భక్తుల మనస్సులను ఆకర్షిస్తుంది. ఆమె మాటలు తేనె కన్నా మధురమైనవి. ఈ 5 శ్లోకాల సారాంశం ఏమిటంటే, లలితా పరమేశ్వరి అత్యున్నతమైన పరాశక్తి అయినప్పటికీ భక్తుల కోసం అత్యంత సుందరమైన సౌమ్యమైన రూపంతో అవతరించి మనల్ని అనుగ్రహిస్తుంది. మనం మనస వాచ కర్మణ ఆ తల్లిని స్మరిస్తే ఆమె మన జీవితాలను మంగళమయం చేస్తుంది. ఇంతటి గొప్ప భావం ఉన్న ఈ నామాలను పఠించడం మనందరి అదృష్టం. ఆ తల్లి అనుగ్రహం మనందరిపై ఉండాలని కోరుకుంటూ స్వస్తి. జై శ్రీ మాత్రే నమః.